జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని పోలీస్ స్టేషన్లలో ప్రారంభమైన దోస్తీ మీట్ రెండు వేల ఇరవై నాలుగు కబడ్డీ, వాలీబాల్ పోటీలు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, దేశ భవిష్యత్తు నేటి యువత చేతిలో ఉంటుందని, యువత చదువుతో పాటుగా అన్ని రంగాల్లో రాణించాలని, క్రీడల్లో ప్రతి ఒక్కరు గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని, అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకుంటూ ముందుకు సాగాలని యువతకు పిలుపునిచ్చారు.
ఉన్నారు అంటే డిసిప్లిన్ గా ఇక్కడ మార్చ్ పాస్ట్ కూడా చాలా మంచిగా చేశారు. మేబీ కొంతమంది చాలా ఫస్ట్ టైం అనుకున్నాను, అంటే కొంతమంది ఫస్ట్ టైం ఇట్లా మార్చ్ పాస్ట్ చేశారు. చాలా మంచి అనిపించింది. ఏంటి అంటే ఇప్పుడు మనం పోలీస్ సైడ్ నుండి ఒక ప్రోగ్రామ్, ఇది కమ్యూనిటీ పోలీసింగ్ లో దోస్త్ మీట్ ఒక పేరుతో ఒక ప్రోగ్రామ్ పెట్టాము. దీనికి అర్థం ఏంటి అంటే మీరు అందరు మన నేషన్ కి, మన స్టేట్ కి, తెలంగాణకి, ఇండియాకి ఫ్యూచర్. మీరు మంచి.